తెలంగాణకి ఏపీకి మధ్య మరోసారి వాటర్ వార్ మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా అసలు రాష్ట్ర విభజనకు దారితీసిన అంశమే నీళ్లు. నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్ లైన్తో ఉద్యమం జరిగినా అందులో మొదటి అంశం నీళ్లుగా ఉంది. రాష్ట్రాలు విడిపోయినా కూడా ఆ వార్ అనేది ఇంకా చల్లారట్లేదు. ఆ వార్కి ప్రతిసారి అంటే తెలంగాణ నీటి హక్కుల కోసం అంటూ తెరపైకి వచ్చిన ప్రతిసారి నీటి వార్కు ఆజ్యం పోస్తుంది మాత్రం బీఆర్ఎస్ కీలక నేత, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావే. ప్రతిసారి ఎక్కడైతే తెలంగాణకు నష్టం జరుగుతుందంటూ హరీష్ రావు గలమెత్తుతున్నారో అక్కడ వాటర్ వార్ మొదలవుతుంది. ఎందుకు అంటే దీన్ని వివాదం చేయడానికే ఈ వాటర్ వార్ని హరీష్ గారు తెరపైకి తెస్తున్నారా, లేదంటే నిజంగా తెలంగాణకు అన్యాయం జరుగుతుందా ఏపీ ప్రాజెక్టుల వల్ల? ఇదే అంశంపై చర్చిద్దాం ఈరోజు వీకెండ్ విత్ హరీష్లో. హరీష్ గారు, గుడ్ ఈవినింగ్.
నమస్తే అండి.
ప్రతిసారి తెలంగాణకు నష్టం జరుగుతుంది నీళ్ళల్లో అనేది తెలంగాణ ఉద్యమకాలం నుంచి కూడా, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా ఉంది. పోతిరెడ్డిపాడు కానీ, లేదంటే తర్వాత వచ్చిన పోలవరం, కాళేశ్వరం, ఇప్పుడు ఇది బనకచర్ల. ప్రతిసారి ఈ వివాదాల్ని పరిష్కరించడానికి హరీష్ రావు ముందుంటారు. కొన్నిసార్లు వివాదాన్ని రేపడానికి ముందు వస్తుంటారు. బనకచర్లది ప్రధానంగా హరీష్ రావు ఎత్తి చూపే వరకు ఇది అసలు వివాదమే కాదనుకున్నారు ఎవరు. ఎందుకంటే వరద నీటితో కట్టుకుంటున్నారు ఏపీ ప్రాజెక్ట్ని, కాబట్టి వివాదం ఏముంది ఇందులో అని అనుకున్నారు. కానీ బనకచర్ల ప్రాజెక్టుని మీరే ఎత్తి చూపారు. అయితే మీరే ఈ వివాదానికి కారణం, అసలు బనకచర్ల నిర్మాణానికే మీరు, అంటే హరీష్ రావు కేసీఆరే కారకులు అనేది రేవంత్ రెడ్డి మాట. ఒకసారి రేవంత్ రెడ్డి ఏమన్నారో విందాం. నేను అడిగిన ప్రశ్న కంటే
రేవంత్ రెడ్డి దాంట్లోకి వెళ్దాము, మీరు ఒక్కొక్క హాఫ్ మినిట్ నాకు టైం ఇవ్వండి.
చెప్పండి.
ఈ వివాదానికి మీరే కారణం అనడాన్ని నేను అంగీకరించను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ దృష్టిలో అది వివాదం, తెలంగాణ దృష్టిలో ఇది తెలంగాణ నీటి హక్కుల పరిరక్షణ. నేను ఫైట్ చేస్తున్నది అది ఆంధ్రప్రదేశ్కు వివాదంలా కనిపించవచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు తెలంగాణ నీటి వాటాను కాపాడుకునే ప్రయత్నం, తెలంగాణ నీటి హక్కులు కాపాడుకునే ప్రయత్నంలోనే హరీష్ రావు మాట్లాడుతున్నాడు తప్ప వివాదం సృష్టించడం వల్ల నాకు వచ్చేదేంది? నేను ఒక ఉద్యమ కార్యకర్తగా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తొలి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన బాధ్యత కలిగినటువంటి ఒక నాయకుడిగా ఎక్కడ తెలంగాణకు అన్యాయం జరిగినా కూడా దాన్ని తెలంగాణ హక్కుల ప్రయోజనం కోసమే నేను మాట్లాడాను తప్ప ఒక వివాదాన్ని సృష్టించడం వల్ల నాకు వచ్చేదేం లేదు. నా ప్రయత్నం, నా బాధ్యత తెలంగాణ హక్కుల కల్పన, తెలంగాణ హక్కులను కాపాడటం.
అయితే బనకచర్ల అనే అంశానికి వస్తే అది ఇప్పుడు ఏదో రేవంత్ రెడ్డి చంద్రబాబు కలిసి చేస్తున్న అంశంగా మీరు చెప్పారు. గతంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీరు ఇచ్చాకే వివాదం మొదలైంది.
Yes yes yes
మొదటిసారి Harish Rao power point presentation ఇచ్చారు, తర్వాత అదే తీసుకొని AP irrigation minister Nimmala Ramanaidu ఇచ్చారు. ఆ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అంత power point ప్రజెంటేషన్లు మొదలుపెట్టారు మీరే ఈ ప్రాజెక్టుల మీద.
yes yes yes.
అయితే రేవంత్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారో ఒకసారి చూద్దాం, దానికి మీద మీరు రియాక్ట్ అవ్వండి. పీసీఆర్.
ఈ రోజు ఏదైతే గోదావరి బనకచర్ల ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిండ్రో 2016లో చంద్రశేఖరరావు గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకున్న ప్రాతిపదికనే ఈ రోజు వాళ్ళ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళి సర్వ పాపాలు చేసింది మీరు, పాపాల భైరవులు మీరు, తెలంగాణకు అన్యాయం చేసింది మీరు.
కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు మీ ఇద్దరి కలయికనే ఒక కాంట్రాక్టర్ పెట్టిన సమావేశం. ఆ కాంట్రాక్టర్ పెట్టిన సమావేశంలో మీరిద్దరు, ఆయన సూత్రధారి అయితే కాంట్రాక్టర్, మీరిద్దరు పాత్రధారులుగా కూర్చొని కమిషన్లకు కక్కుర్తిపడి 400 టీఎంసీలు గోదావరిలో వరద జలాలు ఉన్నాయి, రాయలసీమకు పెన్నా ప్రాంతానికి తరలిస్తామని.
2016లో చంద్రబాబు కేసీఆర్ మీటింగ్ తర్వాత అప్పుడు మొదలైన ప్రాజెక్ట్ ఇప్పుడు శంకుస్థాపన జరిగింది అనేది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడైనా కూడా తన దగ్గర సమాధానం లేనప్పుడు బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తాడు. అబద్ధాల ప్రాతిపదికన ఆరోపణలు చేయడానికి రేవంత్ రెడ్డి ఆయన నేచర్, వాస్తవాలు ఎప్పుడూ మాట్లాడడు. ఇప్పుడు 2016 నేను I will hand over this copy to 10TV also. 2016లో ఢిల్లీలో కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారి సమక్షంలో కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు సభ్యులుగా జరిగిన సమావేశ ఎజెండా ఇదే చదివాడు. నిన్న రేవంత్ రెడ్డి కూడా ఈ ఎజెండానే చదివాడు. ఇందులో పారాగ్రాఫ్ 1 చదివాడు, పారాగ్రాఫ్ 5 ఏమో చదవలేదు. ఒకటే పేజ్ ఒకటే.
అదే.
మొదటి పారాగ్రాఫ్ చదివాడు, ఐదో పారాగ్రాఫ్ చదవలేదు. నేను ఒకసారి 10TV ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా స్పష్టత ఇవ్వాలి. అయినా పారాగ్రాఫ్ 1లో ఏముంది, పారాగ్రాఫ్ 5లో ఏముంది నేను చదివి వినిపిస్తాను.
ఓకే.
పారాగ్రాఫ్ 1లో కేసీఆర్ గారు ఢిల్లీలో అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో మాట్లాడుతూ, government orders were issued by erstwhile state of Andhra Pradesh for the two projects based on surplus water. Telangana is upper riparian state, but irrigation is possible only through lift irrigation schemes. Telangana will restrict itself within the allocations made by KWDT 2 and will go ahead with the above two projects. For the existing ongoing and proposed projects in both the states of Krishna River, more than 1000 TMC of water is required. On the other hand, more than 3000 TMC is going waste into sea every year in Godavari River. Hence, he emphasized that as water is available, it has to be decided how best it can be utilized properly. He stressed the need for developing understanding between the two states by sitting together and amicably settling the issues. ఇది పారాగ్రాఫ్ 1. ఏమన్నారు పారాగ్రాఫ్ 1లో కేసీఆర్ గారు? కృష్ణానదిలో మనకు 1000 టీఎంసీల నీళ్లే వస్తున్నాయి, నీళ్లు సరిపోవడం లేదు. గోదావరి నదిలో 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. వాటిని మనం కృష్ణానదికి ఏ రకంగా తేవాలి? రెండు రాష్ట్రాలు కూడా